హలో అందరికీ, welcome to our channel. నేను మీ కోట ప్రవల్లిక. ఈరోజు మంచి టేస్టీ అండ్ హెల్దీ రోటీలో కానీ చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఆల్ మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే చేసేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా, ఎక్కువ స్పైసెస్ లేకుండా చక్కగా హెల్దీ వేలో అయితే చేసేసుకుందాము. దీని ప్రిపరేషన్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా రెండు కట్ చేసి పెట్టుకోండి. అలాగే టమాటోస్ ఒక ఫోరు, మిల్ మేకర్ ఒక గుప్పెడు, పొటాటో ఒకటి, క్యాబేజ్ హాఫ్, బఠానీ, బీన్స్, క్యాప్సికమ్, ముల్లంగి. చాలా అంటే చాలా మంచి వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో యాడ్ అయి ఉన్నాయి. ఆల్ మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే రెడీ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి, బాండీ హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ యాడ్ చేయొద్దు ఆయిల్ అనేది. ఆయిల్ మంచిది కాదండి హెల్త్కి. జస్ట్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు, చిన్న స్పూన్తో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ఇవి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి, నీట్గా ఫ్రై అయిపోవాలి. కలిపెట్టేసుకోండి. ఇలా ఒక వన్ మినిట్ మగ్గిన తర్వాత ఆనియన్స్, దీంట్లోకి పొటాటో, క్యాబేజ్ అండ్ బఠానీ, ముల్లంగి, క్యాప్సికమ్, బీన్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా బీన్స్ కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపెట్టేసుకోండి. ఒక ట్వంటీ సెకండ్స్ ఇలా కలిపెట్టేసుకొని మంచిగా మొత్తం అన్నీ ఆల్ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలిపెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సైంధవ లవణాన్ని యాడ్ చేస్తున్నాను. రుచి సరిపడా సైంధవ లవణాన్ని యాడ్ చేసి మూత పెట్టి మగ్గబెట్టేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక రెండించుల అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ ఇంచు కొబ్బరి మెత్తని పేస్ట్లో రెడీ చేసుకోవాలి. ఇది పేస్ట్లో రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీలో నాలుగు టమాటోల్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి టమాటో ప్యూరిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ పేస్ట్లు రెండు రెడీ చేసుకునే లోపల మన వెజ్జీస్ అన్నీ ఎంతవరకు కుక్ అయ్యాయో చూద్దాము. చూడండి, సగం అయితే కుక్ అయ్యాయి. మంచిగా ఇలా ఒకసారి అడుగు నుంచి కలిపెట్టేసుకోండి.
ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇన్కేస్ సాల్ట్ ఏమైనా తగ్గితే లాస్ట్న యాడ్ చేసుకుందాము. వెజ్జీస్ మగ్గిపోవాలని ముందే మనం సాల్ట్ యాడ్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇలా కలిపెట్టేసిన తర్వాత దీంట్లోకి ఇందాక మనం కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం ఈవెన్గా వెజిటేబుల్స్ అన్నిటికీ పట్టే విధంగా కలిపెట్టేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఇలా ప్రాపర్గా మిక్స్ చేసేసుకొని చక్కగా మగ్గిచ్చేసుకుందాము. మంచిగా ఫ్లేవర్ అంతా దీనికి పట్టేస్తుందండి. దీన్ని డైట్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినేయచ్చు. కర్రీ ఎక్కువ పెట్టుకొని రైస్ కానీ రోటీస్ కానీ, రైస్ అయితే ఒక కప్పు చిన్న కప్పు, రోటీస్ అయితే రెండు పెట్టుకొని ఈ కర్రీ ఎక్కువ పెట్టుకొని తింటే హెల్త్కి హెల్త్, మంచి పోషకాలన్నీ కూడా అందుతాయి. ఇలా ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గబెట్టేశాక అడుగు నుంచి కలిపేసుకొని నీట్గా దీంట్లోకి ఇందాక మనం మిక్సీ మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా టమాటో పూరి, ఆ టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ముక్కు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముక్క అయితే ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి టమాటో ప్యూరీని యాడ్ చేసేసుకునే ముందు మిల్ మేకర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఒక గుప్పెడు మిల్ మేకర్ బాయిల్ చేసుకొని వాటర్ స్క్వీజ్ చేసేసి మంచిగా దీంట్లో వేసుకొని టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలిపెట్టే మొత్తం టమాటో ప్యూరీ అంతా వెజ్జెస్కి అన్నికి అన్నిటికీ పట్టే విధంగా మిక్స్ చేసేసుకుంటే చక్కగా కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. మంచి అరోమా అయితే వస్తుందండి, చాలా బాగుంది స్మెల్ అయితే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొబ్బరి అండ్ టమాటో ప్యూరీ వేసాం కదా, టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకో టూ మినిట్స్ పాటు మగ్గబెట్టేసుకోండి. టూ మినిట్స్కి ఇలా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూను, జీరా పౌడర్ వన్ టేబుల్ స్పూను, కారం రుచికి సరిపడా, ఇలా మీరు తినేదాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇన్కేస్ సాల్ట్ ఏమైనా తగ్గితే ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మొత్తం మనం వేసిన ధనియా powder, jeera powder and chilli powder and turmeric ఈ మొత్తం మూడు మిక్స్ అయ్యి నాలుగు మిక్స్ అయ్యే విధంగా లాస్ట్న హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటే స్పైసెస్ అన్నీ కర్రీకి ప్రాపర్గా పట్టేస్తాయి. ఇప్పుడు ఒక స్మాషర్ తీసుకొని మంచిగా స్మాషర్తో స్మాష్ చేసేసుకోండి ఈ పొటాటోని. పొటాటో కానీ ఈ బఠానీ కూడా మంచిగా స్మాష్ అయిపోయి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట మనకి. ఇలా ఏమైనా స్మాషర్ తీసుకొని లేదా పప్పుగుత్తి సాయంతో అయినా మంచిగా స్మాష్ చేసేసుకోండి. లాస్ట్కి ఈ విధంగా అయితే కర్రీ రెడీ అయ్యి ఇలా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. డైట్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకోండి. నేనైతే ఆయిల్ చాలా తగ్గించి వేసాను. ఇప్పుడు పెరుగు మీద మీగడ ఉండిద్ది కదా, మంచిగా క్రీమీ స్ట్రక్చర్లోకి మిక్స్ చేసే మిక్స్ చేసేసుకొని ఆ మిక్సర్ని దీనిపైన వేసేసుకొని మిగతాది పక్కన పెట్టుకొని లాస్ట్ని గార్నిష్కి వాడదాం. ఇలా వేసుకొని మంచిగా కలిపెట్టేసుకోండి. ఇంట్లో ఒక్కొక్క వెజ్జీస్ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చక్కగా అన్ని వెజ్జీస్ కలిపి ఇలా mixed all mix mixed veg curry అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపెట్టేసుకొని, ఇన్కేస్ మీకు కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉందనుకుంటే కొంచెం లైట్గా కొంచెం ఒక లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. నాకు కొంచెం గట్టిగా అనిపించింది. ఇప్పుడు కొంచెం ఏదో లైట్గా వేసానన్న పేరుకి వాటర్ అనేది యాడ్ చేశాను. ఒకసారి ఇలా వాటర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకొని one minute just one minute మూత పెట్టి కుక్ చేసుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే ఆల్ మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, వన్ మినిట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇలా మంచిగా సర్వింగ్ బౌల్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుని దీనిపైన గార్నిష్ కోసం ఇందాక మనం మీగడతో క్రీమీగా చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని కొత్తిమీర చల్లుకుంటే మన ఆల్ మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెక్ చేద్దాము.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace.
And gloves. Now you gotta do a run up.
ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. ఇలా స్పూన్తో క్రీమీతో ఈ వెజ్ కర్రీని తీసుకొని ఇలా టేస్ట్ చేస్తే సూపర్ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉట్టి కర్రీ కూడా తినేయచ్చు. దీన్ని నేనైతే రెండు పుల్కాస్తో లేదా ఆరు చపాతీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు పుల్కాస్తో సర్వ్ చేసుకుంటున్నాను. కర్రీ అయితే క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, రోటీస్ తక్కువ ఉండాలి. ఇలాగా నేనైతే చక్కగా రెండు రోటీస్ పెట్టేసుకొని ఇలా కర్రీని పెట్టేసుకొని మధ్య మధ్యలో ఆనియన్ అండ్ కీరా కొరుక్కొని తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ ఈవినింగ్ టిఫిన్ రూపంలో కానీ తినొచ్చు. అంతేనండి ఈరోజు రెసిపీ ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.